गांव कौन सा है तुम्हारा?
అదే.
बताओ.
పట్టుకో.
మంచి అన్ని మంచిగా చేసి మంచిగా చూసుకుంటారు.
అంకుల్.
ఎక్కే. तुम्हारा गांव कौन सा है?
అంకుల్.
ఏమన్నారు? మంచిగా చూసుకుంటారు. మంచి అన్ని మంచిగా చేసి మంచిగా చూసుకుంటారు.
అంకుల్.
ఎక్కే, బండి ఎక్కే.
ఏయ్, చల్.
నడుస్తుంది. పాపం.
అంకుల్.
నిన్ను మంచిగా చూసుకుంటారు. నిన్ను మంచిగా చూసుకుంటారు వాళ్ళు.
ఈ చెయ్యి లోపల పెట్టి పెట్టి గోర్లు ఎట్లున్నాయో.
నిన్ను గోర్లు అన్ని పోయినాయి. నీకు మంచిగా చూసుకుంటారు, అన్ని మంచిగా చేస్తారు, నిన్ను మంచి బువ్వ కూడా పెడతారు.
తెలుగు రాదు నాకు.
తెలుగు రాదా?
హిందీ, హిందీ.
అన్న ఐడియా ఉందన్న ఊరు?
అంకుల్.
మెల్ల మెల్ల.
ఇటే తిరుగుతాడు.
మొత్తం ఈ నుంచి రాడు భూపాలపల్లికి, ఇటు ఆడికి తిరుగుడే.
అవును కదా?
ఆ,
నాకు ఫోన్లు వచ్చినాయి.
ఆ.
నేను ఖమ్మం అన్నం ఫౌండేషన్.
ఆహా, అవును, అక్కడి నుంచి వచ్చిందా?
విన్నారా? ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నాం,
పాపా. ఏంగా బా?
పేరు పేరు ఏం పేరు? నీ పేరు అన్నా? నీ పేరు?
అందుకే నువ్వు ఇటు ఉండి కొద్దిగా ఇటు ఇటాను.
नाम क्या है आपका? नाम, नाम. कौन सा गांव है? नाम क्या है तुम्हारा? नाम, नाम बोलो. आओ, बैठो. हाँ? हाँ? बैठना. हाँ? फाइटर, फाइटर. हाँ? मंदिर को जाएंगे. हाँ? तुम्हारा गांव कौन सा?
హైదరాబాద్. ఆ? అమ్మ పేరు?
అలా.
కళ. నాన్న పేరు?
కుమారు.
నాన్న బట్టి మాట్లాడినాడు.
ఎవ్వరు మాట్లాడాలి ఒక్క మాట కూడా.
నువ్వు విన్నావా మరి?
ఆ?
విన్నావా నువ్వు మరి?
తీసుకురా.
తీసుకోరా, తీసుకోరా.
ఆ?
ఏడాడా?
ఏంది?
బా చూసాను
నాటకాలు బాగున్నాయి
ఇన్నాళ్ళ బట్టి ఎప్పుడన్నా మాట్లాడినరా? మేము మాట్లాడితే కూడా మాట్లాడలే.
ఇప్పుడు కూడా.
హిందీలో మాట్లాడిండు, ఇప్పుడు తెలుగు వస్తుంది. నిన్ను బాగా చేసి ఇంటికి తోలుతా నాన్న.
ఇంటికి
విన్నావా?
నిన్ను బాగా చేసి ఇంటికి తోలుతారు.
పంపిస్తా పో.
నిన్నేదో అజ్జయ్యరు, నిన్నేమో అజ్జయ్యరు.
నువ్వు ఇంటికి తీస్తావా?
నిన్ను మంచిగా చేసి,
అన్నదమ్ములు ఎంతమంది నీకు?
తీసుకుపోయి నీకు 3 పూటల బువ్వ పెడతారు. మీ ఇంటి అడ్రస్ కనుక్కుంటారు. సరే, నువ్వు ఇంటికి పోకుండా మంచిదే, వాళ్ళు నీ వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు.
బాయ్.
మంచిగా ఉండు.
అమ్మో, తెలుగు
తెలుగు.
దా ఎక్కు ఎక్కు.
తెలుగు రానట్టు మాట్లాడిండు.
లోకలు.
అరే ఏం కాదా, ఏం కాదా నీకు?
అది కాలు చేతులు కట్టేద్దాం. ఎందుకు? ఆ?
అరే వద్దంకులు కాదు, నువ్వు రోడ్డు మీద ఈ చలికి ఎందుకు తెస్తాను?
ఆ? మీ పోలీస్ స్టేషన్ ఏడా చెప్పు. మీ పోలీస్ స్టేషన్ భూపాలపల్లి.
నిన్ననే నిన్ననే
నిన్ననే తిరుగుతాడని పెట్టిండ్రు.
దా భూపాలపల్లి బొమ్మ సెంటర్లో కూడా షా కూడా పోయించినాం.
ఆడికే పట్టకపోతా పోలీస్ స్టేషన్కి, భూపాలపల్లి పోలీస్ స్టేషన్కి. శేఖరా నీ పేరు?
నిన్ను ఏమన్నారు పా, నిన్ను ఏమన్నారు, నిన్ను ఏమన్నారు?
శేఖరా నీ పేరు?
మంచిగా చూసుకుంటారు, నీకు 3 పూటల బువ్వ పెడతారు.
అరే అంకుల్, అరే అంకుల్, అరే
ఎత్తు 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 ఎత్తకనే
ఇది పట్టుకో అన్న,
ఇది పట్టుకో.
అది ఆగుద్దిలే, అది ఆగుద్దిలే.
ఈ డోర్ పట్టుకో.
దాన్ని మోపు చేయి సత్యం.
అటు మోపు చేయరాదు అట్లా అట్లా ఆగు.
సత్యం, దాన్ని మోపు చేయి.
ఎక్కు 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 ఎక్కు.
నీకు జరుగుతురా బిడ్డ, అయిపోయా.
నిన్ను ఎవరు ఏమన్నారు పని? గిరికి ఎగులు నీ మంచిగా చూసుకుంటారంటే 3 పూటలు.
ఇంటికి తీసుకపోతానే.
ఏం చేయము.
శేఖరేనా?
నిన్ను బువ్వ పెట్టి మంచిగా తాగుతారంటే నువ్వు అవుతుంది నీ పిచ్చి మొక్కలు.
శేఖరేనా నీ పేరు? అమ్మ పేరు కలాట. హిందూ, హిందూ, ముసల్మాన్ కాదు.
నీకు మంచి అన్ని బట్టలు గిట్టలు అన్నీ మార్చి నీకు మంచి బువ్వ పెడతారు అంటే నువ్వు
భూపాలపల్లి ఇన్స్టాగ్రామ్.
నిన్న చూసిన.
అంతే కదా.
ఇది శేఖర్. ఇటలోళ్ళ మీరు? ఇంటి పేరు? నాన్న పేరు?
మరి
అమ్మ పేరు?
అలా.
కళ. ఇగో నీ జుట్టు తీయాలనా? శుభ్రం చేయాలనా?
తీసే మొత్తం.
కొద్దిగా కొద్దిగా చేతులు కూర్చో కూర్చో కూర్చో. చెప్పులు ఇప్పుడు నిలబడు. నిల్చో నిల్చో నిల్చో. కూర్చో. బట్టలు కావాలనా ఇంకా? కూర్చో కూర్చో కూర్చో. ఇస్తా.
అన్న ఇటు రావా? సరే, ఇది పట్టుకోవా? అన్నతో పాటు నేను ఉంటా. అన్నా.
ఓ గంటనే మంచి కట్ అవుతుంది.
సరే.
ఇది బంద్ చేయాలి.
అందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో చూస్తున్నటువంటి వ్యక్తి పేరు శేఖర్, తండ్రి పేరు చెప్పిండు. ఇతను మేము మొన్న 3 రోజుల క్రితము మధ్యప్రదేశ్ ఒక శవాన్ని, పేద శవాన్ని, ఆదివాసీ శవాన్ని తీసుకొని వెళ్ళాము. అప్పచెప్పి వస్తూ మేము వయా హైదరాబాద్ ద్వారా వెళ్ళాలనుకున్నాం, లేకపోతే ఇంకో ఆదిలాబాద్ ద్వారా కరీంనగర్ నుంచి వెళ్ళాలనుకున్నాం. దేవుడు మాత్రం ఉన్నాడని నిరూపించారు. మేము తెలియకుండానే అడవిలో, గడ్చిరోలు అడవిలో పడి మేము భూపాలపల్లి దగ్గరకు వచ్చినప్పుడు భూపాలపల్లి అడవిలో, భూపాలపల్లి కాళేశ్వరం ప్రాంతంలో గత ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క శేఖర్ అనే వ్యక్తి మతిస్థిమితం కోల్పోయి ఎవరితో మాట్లాడకుండా పగలు రేయి ఎండకి వానకి ముసురికి పెట్టేవాళ్ళు లేకుండా ప్రకృతే అమ్మా నాన్నయ్య అండయి ఇతన్ని కాపాడింది. మరి మా కంట పడగానే నడవలేక నడుస్తున్నాడు ఇట్లా అని మాకు దేవుడిలాగా భావించి ఇతన్ని తీసుకొని భూపాలపల్లి పోలీస్ స్టేషన్కి మేము తీసుకుపోయి హాజరుపరిస్తే, ఓ వీడు పిచ్చోడు కదా, అడవులల్లా తిరుగుతుంటాడు కదా అని చెప్పేసి ఆ పోలీస్ వారు గుర్తుపట్టినారు. మరి ఏం చేస్తారంటే, మేము ఖమ్మం నుంచి వచ్చాము, అన్నం ఫౌండేషన్ మాది, ఇట్లాంటి వాళ్ళని వందలాది మందిని మేము చేరదీసి బాగు చేసి ఆచూకీ కనుక్కొని అప్పగిస్తున్నాం. ఇతన్ని కూడా ఈ అడవుల్లో తిరిగే బదులు తీసుకుపోయి మేము అన్నం పెట్టి ఆదుకుంటాము, అతను వైద్యం చేపిస్తాము, ఆచూకీ చెప్తే కుటుంబాన్ని పిలిపించి అప్పచెప్తామని వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా దేవుడు ఈయనకి మంద విముక్తుడు చేసి, నా పేరు శేఖర్, అమ్మ పేరు అది కళ, వాళ్ళ నాన్న పేరు కుమార్ అని చెప్పి భార్య పేరు చెప్పిండు, పిల్లల పేర్లు చెప్పిండు. మరి వెంటనే నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేసుకొని మల్కాజ్గిరి మన తిరుమలగిరి పోలీసులకి సమాచారం ఇచ్చాను. ఇతను లాల్ బజార్ శాస్త్రీనగర్ వాసి అని చెప్పిండు. వాళ్ళ నాన్న ఆ తిరుమలగిరి పోలీసులు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మకి చూపిస్తే, నా కొడుకేనయ్యా 6 సంవత్సరాలు అయింది ఇంట్లో చెల్లిపోయి ఉన్నాడో లేడని మేము బాధపడుతున్నాం. ఈ మధ్య 2-3 రోజుల క్రితం కూడా కొడుకుని తలుచుకొని ఏడ్చుకున్నారట కుటుంబం అంతా. మరి ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలప్పుడు ఇతను వెళ్ళిపోయిండట. ఆ భార్య పిల్లలు ఇప్పటికీ తండ్రి ఎట్లుంటాడో పిల్లలకి తెలియదు. ఇప్పుడు మీ నాన్న అనగానే ఏడుస్తున్నారు. మరి ఆ కూతురు షాప్లో పనిచేస్తుందంటే అత్యంత పేదవాళ్ళు, ఇక్కడ దాకా రావటం కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని రాగలిగారు. ఒకవేళ వీళ్ళు రాలేని పక్షంలో మేమే తీసుకుపోయి అప్పచెబుదాం అనుకున్నాం. మరి తన కొడుకు ఎట్లాంటి కొడుకైనా కానీ ఆ రక్తబంధం పేగుబంధం తల్లికి భారం కాదు, అందరికీ భారమైనా కానీ మరి వారి మేనమామ సహకరించి మేనత్త సహకరించి వచ్చి సంతోషంగా వీడియోకాల్లో చూసి తీసుకుపోతున్నందుకు ఆ కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి ఇక నుంచైనా తనకి వైద్యం చేయించేసి తన పూర్వస్థితి మళ్ళీ ఆటో తోలుకొని ఆ కుటుంబానికి అండగా ఉండాలన్న ఆ దేవుణ్ణి అనుమతించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. దయచేసి ప్రజలారా, ఇలాంటి వ్యక్తులు ఎక్కడ తారసపడ్డా వాళ్ళని దేవుడిగా భావించి ఆదరించాల్సిన ఆ ఏరియా ఉన్న అధికారులకు సమాచారం ఇచ్చి ఆ కుటుంబాలకు చేరే విధంగా సహకరించమని, పిచ్చోళ్ళే అనాథల్లే మనకెందుకులే మావాడు కాదులే అని చెప్పేసి భావించొద్దని సమస్త ప్రజానికానికి వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
పెద్ద కొడుకు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
ఎట్లా ఎట్లా సాదుతాడు చెప్పు సార్.
ఈ తెలంగాణ ప్రభుత్వంకి కూడా నేను చెప్తున్నా, సహకారం ఇస్తారు అని ఈ బాబుకి, ఈ సార్కి కూడా.
మీకు ఎవరు సమాచారం ఇచ్చారు? మీ ఇంటికి ఎవరు వచ్చారు?
మా ఇంటికి పోలీసు వాళ్ళు వచ్చారు.
ఏ పోలీసులు?
ఈ తిరుమలగిరి పిఎస్
వీడియోలో చూపించినారు, ఫోటోలో అట్లా గుర్తుపట్టారు.
వీడియోలో చూపించారు.
అట్లా అందుకే వచ్చినాం.
గుర్తుపడి మేము కూడా ఇక్కడ రావటం జరిగింది.
ఎక్కడ వచ్చారు? ఖమ్మం అన్నం ఫౌండేషన్.
ఇక్కడ కంభంలో వచ్చి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అన్నం ఫౌండేషన్ వీడియో కాల్లో చూసి గుర్తుపట్టినారు.
రావటం వీడియో కాల్లో గుర్తుపడి మేము ఇక్కడ వచ్చాము.
వీడియో కాల్లో చూసి కనుక్కున్నాం మేము.
అడ్రస్ ఇచ్చారు వాళ్ళు. ధనదానం ధనం చేస్తున్న కాలు మొక్కి ఒక దేవుడి లెక్క కాపాడి.
మళ్ళీ పో, మళ్ళీ అటు అటు నడుచుకొని పో. అరే జీ.
ఇట్లా పెట్టురా, చెయ్యి చెయ్యి చాపురా మంచిగా.
శేఖర్.
శేఖరు.